ఇంట్లో పడుకోవడం కాదు. మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా? దేశం కాలిపోతుంటే ఇంట్లో కూర్చుంటారా?
అది ఫ్రెండ్స్ విన్నారుగా కేఏ పాల్ గారు చెప్పిన మాట, అతన్ని ఫాలో అవ్వాలి మరి, అందుకోసమే ఈ video. Hi viewers, this is Mahesh, welcome to my channel. Summer వచ్చేస్తుంది కదా, అందరు టూర్స్ ప్లాన్ చేసుకుంటున్నారా? బడ్జెట్తో ఎక్కువ పని లేకుండా మన దగ్గరలో, మనకు అందుబాటులో, మన మన్యం జిల్లా salur మండలం దగ్గరలో తోనం వాటర్ ఫాల్స్ ఉంది. ఈ సమ్మర్కి మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేస్తారని ఈ వీడియో మీకోసం చేస్తున్నాం.
మనం వైజాగ్ నుంచి వెళ్ళాలనుకుంటే one hour fifty three minutes పడుతుంది. మనకి దగ్గర సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది అనమాట. అదే మనకు పార్వతీపురం నుంచి వెళ్ళాలి అని అనుకుంటే మన్యం జిల్లా one hour forty minutes forty six K Ms వస్తుంది అన్నమాట.
ఇప్పుడు మనం salur నుంచి వెళ్తున్నాం. మనకి fifty minutes twenty two kilometres పడుతుంది. యాక్చువల్లీ మన salur జంక్షన్ నుంచి వచ్చేసరికి రైట్ సైడ్లో మామిడిపల్లి రోడ్ అనేది ఉంటుంది. దాన్ని మనకు మ్యాప్లో అయితే దాలివలస రోడ్ అని కూడా వస్తుందన్నమాట. అది దాటుకున్నాక మనకి బొడ్డవలస విలేజ్, ఆ విలేజ్ దాటాక బొడ్డవలస ఏపీఎస్డబ్ల్యూఆర్ స్కూల్ అనేది వస్తుంది. అలాగా ఆ వేలో వెళ్తుండే ఒక కొండ కరక వలస, నెక్స్ట్ గుర్రపు వలస అనేది వస్తుంది. అక్కడి నుంచి మనకి వన్ కిలోమీటర్లో ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది ఫ్రెండ్స్. అదే మనకి ఓన్లీ వన్ పెట్రోల్ బంక్ అనమాట. మళ్ళీ అక్కడ పెట్రోల్ అనేది ఇబ్బంది అయితే మళ్ళీ మనం salur రావాలి, మళ్ళీ ఇబ్బంది పడతారు. సో అందుకనే మీకు ఇన్ఫామ్ చేస్తున్నాను, గుర్రపు వలస అక్కడి నుంచి వన్ కిలోమీటర్లో పెట్రోల్ బంక్ అనేది ఉంటుంది. ఆ పెట్రోల్ కొట్టించుకొని సేఫ్టీగా వెళ్తే మంచిది. ఇప్పుడు రైట్ సైడ్ టర్నింగ్ చూసారు కదా, ఆ రైట్ సైడ్ మనం అనేది సంబరా వెళ్ళిపోతుంది అనమాట. మనం అలా రైట్ సైడ్ కాకుండా స్ట్రైట్లో దాలివలస రోడ్లో స్ట్రైట్గా వెళ్తే మనకి రేగ రేగ వలస అని వస్తుంది. దాని తర్వాత దిగువ మెండంగి అన్నది వస్తుంది. అక్కడి నుంచి మనకి ఇంచుమించు ఒక వెయిట్ పుల్ వస్తుంది.
అక్కడి నుంచి మనకి టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్లో వాటర్ ఫాల్స్ అనేది వచ్చేస్తుంది అనమాట. జనరల్గా ఇప్పుడు సమ్మర్ స్టార్టింగ్ కాబట్టి వాటర్ అంత ఫ్లో తక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. కొద్దిగా వర్షాలు పడి వన్ మంత్ పోయాకైతే వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది. కానీ వాటర్ ఫ్లో ఉండేటప్పుడు మాత్రం జారు ఎక్కువగా ఉంటుంది, ఇబ్బంది కూడా. సో సమ్మర్ స్టార్టింగ్లోనే వెళ్తే ఎంజాయ్ చేయడానికి అన్ని విధాలు బాగుంటుంది అనమాట. ఇగో మా టీం మొత్తం ఫైవ్ బైక్స్లో వచ్చాం, మిగతా వాళ్ళు వెనక్కి వస్తున్నారు. మా కెమెరామ్యాన్ అండ్ నేను ముందు వచ్చేస్తాం అనమాట. ఇదిగోండి మనకు దగ్గరలో బిర్యానీ పాయింట్ అని ఉంటుంది, ఒకసారి చూడండి.
చెప్ చెప్తాను గాయ్స్, ఇక్కడ బిర్యానీ బాగుంటుంది. మేము ఎప్పుడు తోనం వచ్చినా సరే ఇక్కడ బిర్యానీ తీసుకుని వెళ్తాం. సో ఈరోజు ఎర్లీగా స్టార్ట్ అవ్వలేదు, అందుకే.
ఇగోండి ఒకసారి ఈ బోర్డు చూడండి, గంగాధర వలస అనమాట. మన బిర్యానీ పాయింట్ దాటండి రైట్ సైడ్ రోడ్డు ఉంటుంది తోనంకి, గంగాధర వలస నుంచి. మీరు స్ట్రైట్గా వెళ్ళిపోకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. వలస దగ్గరికి అయితే మనం వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఇది మార్కెట్ అనమాట, ఈ విలేజ్ మార్కెట్. మనకు అరకు పాడేరులో చూస్తాం కదా అట్లాగా. ఇక్కడ న్యాచురల్ పండించేవన్నీ ఇక్కడ బ సంత అంటారు. ఇక్కడ బజార్ అంటే సిటీలు అంటారు కదా, అట్లా ఇక్కడ సంత అవుతూ ఉంటుంది అనమాట. న్యాచురల్గా పండించేవన్నీ వాళ్ళు రైతులు డైరెక్ట్గా అమ్ముతుంటారు, హెల్తీ ప్రోడక్ట్స్ అవన్నీ. చూడండి దగ్గర దగ్గరికి వచ్చేసరికి రెండు రో రోడ్లు అని ఉంటాయి. మనం రైట్ సైడ్ నుంచి వెళ్తే వాటర్ ఫాల్స్ లోపలికి వెళ్తాం అన్నమాట. యాక్చువల్లీ మనకి ఇంకా టూ కిలోమీటర్స్ దగ్గరలో ఉంది వాటర్ ఫాల్స్. ఇదిగోండి ఇప్పుడు మనకి కనిపిస్తుంది కదా వాటర్ బ్రిడ్జ్, మనకి ఆ పై వాటర్ ఫాల్స్ నుంచి వాటర్ వస్తుంది. చాలామంది పెద్దవాళ్ళు కానీ కొద్దిగా నడవలేని వాళ్ళు కానీ ఎవరైనా వస్తే ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళకుండా దీని దగ్గరే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇగోండి మనలాగే ఎవరు ఫ్రెండ్స్ కూడా వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇగోండి మన దగ్గరలో అయితే వచ్చేసాం. తమ్ముడు.
అగో అగో వచ్చాం ఫ్రెండ్స్, దగ్గరలో ఉన్నాం. ఇంకా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దగ్గరలో ఉన్నాం. అగండి చేయి చూపిస్తున్నారు కదా మావాడు. అగోండి అలా లెఫ్ట్ సైడ్ అలా చూడండి పైకి, అదే వాటర్ ఫాల్స్. వాటర్ ఆ పైనుంచి అలా వస్తుందన్నమాట. ఈమైతే ఎంతో కష్టపడి ఎండలో మీకోసం మా కోసం వీడియో చేసుకుంటూ వచ్చేసాం. ఒకటే ఫ్రెండ్స్, ఎండ అయితే ఎక్కువగా ఉంది కానీ క్లైమేట్ బాగుంది. ఇగోండి బోర్డు చూశారు కదా, నిమ్మలపాడు అనమాట. కాకపోతే అందరికీ ఐడియా ఉండదని తోనం వాటర్ ఫాల్స్ అంటారు. ఎగ్జాక్ట్ పేరు అయితే నిమ్మలపాడు. మన గూగుల్ ఆన్ చేసుకొని వచ్చేసినా వచ్చేస్తారు, లేదా మన ఛానల్ ఫాలో అయినా సరే మీరు వచ్చేయచ్చు. అమ్మా సైడ్ ప్లీజ్ అమ్మ, కొద్దిగా అది అది కొద్దిగా నువ్వు కూడా ఓకే. మనమైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకెంత కష్టపడి వచ్చిన ఎండలో అలా వాటర్ ఫాల్స్లో అలాగా దిగిపోతే మనకి ఏ అనే ఏ కష్టం అనేది తెలియదు. ఇదిగోండి ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా కొందరు ఉండిపోతారు అనమాట పైకి రాలేక. అట్లా ఏం ఒకటి పెట్టుకోకండి దగ్గరలోనే. ఇగోండి వచ్చాం. ఇగోండి ఇదే వే అనమాట వాటర్ ఫాల్స్కి. ఇక్కడ కొద్దిగా మనం పైకి వెళ్ళేసి చెట్ల కింద బండి అయితే పార్క్ చేసుకుందాం. ఆల్రెడీ మా వాళ్ళు ముందున ఇద్దరు వచ్చేసారు హీరోస్. మనము కూడా బండి పక్కన పార్క్ చేసేద్దాం. ఓకే కమాన్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దట్టమైన అడవుల్లో ఉన్న తోనం వాటర్ ఫాల్స్లోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫాలో అయిపోండి మమ్మల్ని. హాయ్.
ఇదిగోండి కష్టపడేది దిగుతున్నాం. మీరు ఎప్పుడెప్పుడా అని చూసే తోనం వాటర్ ఫాల్స్ అయితే మీకు దర్శనం ఇవ్వడానికి వచ్చేస్తుంది. రెడీ. కొన్ని ముందే చెప్పాను కదా, సమ్మర్ స్టార్టింగ్ ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటర్ ఫ్లో అనేది తక్కువగా ఉంటుంది. వన్ మంత్ తర్వాత అయితే ఇంకా ఫ్లో ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి మా వాళ్ళు అయితే రెడీ అయిపోతున్నారు స్విమ్ చేయడానికి. చెట్టు కింద ఆల్రెడీ బ్యాగులు పెట్టేశారు. ఫ్రెండ్స్, ఫుడ్ కూడా మనం ముందే తెచ్చుకోవాలి, మర్చిపోకండి. ఇక అందుబాటులో అయితే ఏ హోటల్స్ ఉండవు, సాలూరులోనే తీసుకోవాలి. లేదంటే మీకు చూపించాను కదా, అక్కడైనా తీసుకోవాలి బిర్యానీ. ఇదిగోండి చూడండి water falls. Hi, welcome to Thonam waterfalls. Enjoy. Thank you.
ఎవరు ఇక్కడ నుంచి ఒక క్లోజ్ ఒకే ఒక ఫోటో అర్థమైందా?
నా చాలా స్టోరేజ్ బొక్కరా.